ఆహా! మీరే ఇబ్బంది పడుతున్నారు.
మీరు ఇబ్బంది పడుతున్నారు.
ఆ!
ఇవాళ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో సోమనాథలింగం అండి. ఇది మొట్టమొదటి జ్యోతిర్లింగం. అంటే మనకి జ్యోతిర్లింగాల్లో వరుస క్రమంలో మొట్టమొదటి ఉంది సౌరాష్ట్రే సోమనాథంచ అనేటటువంటిది. ఈ సోమనాథలింగం ఎలా వచ్చింది, అసలు దీన్ని రావటానికి గల ఏంటంటే కారణం ఏంటి? మనకి మామూలుగా బ్రహ్మగారు సృష్టి అంతా చేసిన తర్వాత అనేక మందిని ఆయన సృష్టించాడు. ఫస్ట్ నవబ్రహ్మలు, అలాగే నారద మహర్షి లాంటి వాళ్ళందరూ, వీళ్ళందరినీ సృష్టించి ఈయన చేయాల్సిన పని ఏంటంటే సృష్టిని మళ్ళీ చేయాలి. సృష్టి ప్రతి సృష్టి మళ్ళీ ఇంకా ఇంకా సృష్టించాలి. కానీ అలా ఈయన ఎవరినైతే సృష్టించాడో వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా వైరాగ్యంతో వాళ్ళందరూ పోతున్నారు. ఎవ్వరు కూడా సృష్టి చేయడానికి ఎవరు ఒప్పుకోలేదు, ఎవరు కూడా సృష్టించట్లేదు ఎవరిని కూడా. ఆ రకంగా అంటే ఇక ఆయన ఒక్కడే చేయాల్సి వస్తుంది. ఆయనకేమో ఆ పరమాత్మ యొక్క ఆర్డరు, అందరినీ కూడా సృష్టించాలి అని. సృష్టించాలంటే ఎవడు కూడా సృష్టికి ఆయనతో సహకరించట్లేదు. అందుకని ఆయన ఏం చేసుకున్నారంటే మళ్ళీ అంటే పరిపాలన సౌలభ్యం ఇవ్వాలి కదా, ఆ రోజుల నుంచే పరిపాలనా సౌలభ్యం వాళ్ళకి కావటం కోసం ఏంటంటే ప్రజాపతులను సృష్టించాడు. ఆ ప్రజాపతుల్లో మొట్టమొదటి వాడు అందరికంటే అగ్రగణ్యుడు దక్ష ప్రజాపతి అనేటటువంటి ఆయన. ఆయన వచ్చిన తర్వాతే మైథున సృష్టి ప్రారంభమైంది అని చెప్తారు. అంటే మనలాగా మనం ఎలా అయితే జన్మించామో అటువంటి సృష్టి అనేటువంటిది అప్పటి నుంచే. అంతకుముందు ఏంటంటే ఆయన ఎంతమందిని సృష్టించినా కూడా బ్రహ్మగారు ఎలా అయితే ఏమైనా తన యొక్క ఆయన సృష్టి అంతా కూడా ఆయన యొక్క ముఖముల నుండి, పాదాల నుండి, కళ్ళ ఆయన యొక్క చేతుల నుండి, బాహువుల నుండి ఇలా జరిగిందని చెప్తారు. అలాగే వీళ్ళు కూడా ఆయన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఆయన లాంటి వాళ్ళే. వాడు కూడా కూర్చొని ఫలానా వాడు రావాలని డామని చెప్పి వాడు అక్కడ ప్రత్యక్షం అయిపోయేవాడు, అంతే. ఈయన తపస్సు చేసుకుంటూ కూర్చునేవాడు. దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే మైథున సృష్టి వల్ల ఎక్కువ మంది సృష్టి అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది, ఆగకుండా నిరంతరం జరుగుతూ ఉంటుంది అని చెప్పి దానికోసం ప్రయత్నం చేస్తే ఎవరు ప్రయత్నించారు. అందుకని దక్ష ప్రజాపతి అనేటటువంటి ఆయన సృష్టించి, అరే అబ్బాయి నువ్వు మాత్రం విశేషంగా నువ్వు చెయ్యాలి అని చెప్పి చెప్పిన తర్వాత ఆయనకి మళ్ళీ బాగా పెళ్లి చేసి, ఆయనకు కూడా అనేక మందితో పెళ్లి చేశారు. సరే ఇలా చేసిన తర్వాత ఆయన తన యొక్క తన సంతానం అభివృద్ధి చెందిన తర్వాత ఆయనకి అశ్వని మొదలు రేవతి వరకు ఉన్నటువంటి నక్షత్రాలు ఆయన కూతుళ్ళలో కొంతమంది, ఆయన చాలామంది పిల్లలు, అందులో సతీదేవి కూడా ఆయన కుమార్తె, మీ అందరికీ తెలుసు. ఈ అశ్విని నుంచి రోహిణి రేవతి వరకు ఉండేటటువంటి నక్షత్రాలన్నీ కూడా ఆయన యొక్క కుమార్తెలే. అయితే వీళ్ళకి వివాహం చేద్దామని చెప్పి చూసినప్పుడు తగిన వరుడు కోసం వెతుకుతూ చంద్రుడిని చూసి వివాహం చేద్దామని చెప్పి చంద్రుడిని పిలిచి మాట్లాడారు. మాట్లాడితే కనుక చంద్రుడు వచ్చినప్పుడు చెప్పాడు, ఇట్లా నా కుమార్తెలందరినీ కూడా అందరినీ మళ్ళీ నేను తేడా లేకుండా నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను. దక్ష ప్రజాపతికి కూడా అంతే, కొంత వంద వందల మంది భార్యలు ఉన్నారు, అలాగే నీకు కూడా ఈ ఇరవై ఏడు మందిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి అడిగాడు. అడిగితే కనుక సరే అని చెప్పి చంద్రుడు కూడా దానికి ఒప్పుకున్నాడు. ఇరవై ఏడు మందిని ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఈయన మాత్రం ఏంటంటే ఎక్కువగా ఈయన రోహిణి అనేటటువంటి ఆమెతోనే ఎక్కువగా ఉండేవాడు.
ఆమె అంటే ఈయనకి చాలా ఇష్టం. మిగిలిన వాళ్ళందరినీ కూడా పెద్దగా పట్టించుకునేవాడు కాదు, వాళ్ళతో సరైనటువంటి కాపురం చేయట్లేదు, ఎవరితో కూడా అన్యోన్యంగా ఉండట్లేదు. ఇప్పుడు మన కృష్ణ పరమాత్మ విషయంలో కూడా అదే కదా, సత్యభామ అందరికంటే ఆయనతో ఆవిడతో ఎక్కువగా సమయం గడపాలని చెప్పి ఆవిడ చిటికి మాటికి కృష్ణుడి మీద ఆవిడ చిరాకు పడుతూ ఉండేది.
అలాగే
అలాగే వీళ్ళల్లో మిగిలిన వాళ్ళందరూ కూడా ఇలా జరుగుతుంది ఏంటి, ఎంతసేపటికి ఈయన రోహిణితో ఉంటున్నాడని చెప్పి వీళ్ళల్లో వీళ్ళు అనుకుని చివరికి తండ్రి గారితో చెప్పారు.
రోహిణి.
వెంటనే ఈయన ప్రజాపతి గొప్పవాడు కాబట్టి వెంటనే మళ్ళీ చంద్రుడిని పిలిపించి, నా కుమార్తెలందరూ ఇలా చెప్తున్నారు, ఇది పద్ధతి కాదయ్యా, ఇరవై ఏడు మంది, ఇప్పుడు నాకు చాలామంది భార్యలు ఉన్నారు, అందరినీ కూడా సమానంగా చూసుకుంటాను, నువ్వు కూడా నువ్వు దానికి ఒప్పుకునే కదా పెళ్లి చేసుకున్నావు, అందువల్ల అందరినీ కూడా అను అనురాగంతో చూసుకో, ఒకళ్ళ మీద ఎక్కువ ఉంటే కనుక అది వేరే సంగతి, కానీ మిగిలిన వాళ్ళు అలా అని నిర్లక్ష్యం చేయకూడదు కదా, అందరితో సమానంగా ఉండు అంటే లేదండి తప్పకుండా నేను అందరినీ జాగ్రత్తగా చూసుకుంటా అని చెప్పి ఈయనకి మాట ఇచ్చాడు. సరే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన మాత్రం ఈయన మా మారట్లా, మళ్ళీ అలాగే చేస్తూ ఉన్నాడు. ఇలా రెండు మూడు సార్లు హెచ్చరించాడు. హెచ్చరించినా కూడా ఎక్కడా కూడా చంద్రుడు మారట్లేదు. మారకపోయేసరికి ఈయనకి చిరాకు వచ్చింది. చిరాకు వచ్చి కొంచెం కోపధారి కూడా ఆయన, ఈ దక్ష ప్రజాపతి అనేటటువంటి ఆయన. అందుకని ఈయన మళ్ళీ ఆయన పిలిచి, నీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పటికే మూడు నాలుగు సార్లు హెచ్చరించి ఉన్నాను, అయినా కూడా నువ్వు నీ దీన్ని నువ్వు నడకని నువ్వు మార్చుకోవట్లేదు, నేను చెప్పినా కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇప్పటికీ నువ్వు రోహిణి మీదే ఎక్కువ ఇది చేస్తున్నావు, మిగిలిన వాళ్ళందరినీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు, కాబట్టి ఇది క్షమించరానటువంటిది. నీకు ఇప్పటికే చాలాసార్లు హెచ్చరికలు చేశాను, నువ్వు వినట్లేదు, కాబట్టి నువ్వు క్షయరోగిగ్రస్తుడివై క్షీణించిపోతూ ఉంటావు అని శపించాడు. ఎందుకంటే చంద్రుడు అనేటటువంటి ఆయన చాలా సహజంగా చాలా సౌందర్యవంతుడు. అలాగే ఆయన చంద్రుడు అనేటటువంటి వాడు రసాది దేవత. ఆయన ఆయన నుంచే అన్ని రసములన్నీ కూడా ఉద్భవిస్తాయి. ఆయన వల్లనే పర మనకి ధాన్యములు కానీ వీటన్నిటిలో కూడా శక్తి పుష్టి అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. అలాగా మంచి ఆయన చంద్రుడు అనేటటువంటి వాడు సహజ సౌందర్యవంతుడు, ఆయన అందరికంటే సౌందర్యవంతుడు. అటువంటి ఆయన ఎప్పుడైతే క్షయవ్యాధిగ్రస్తు క్షయవ్యాధిగ్రస్తుడు అయిపోతావని చెప్పి శపించాడో వెంటనే ఈయన దక్ష ప్రజాపతి యొక్క శాపం కాబట్టి వెంటనే అది అది వెంటనే ఇంకా ఫలితంలోకి వచ్చేసింది. వెంటనే ఆయన క్షయవ్యాధి పీడితుడైపోయాడు. పీడితుడైపోయి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కాక సరే ఇంద్రుణ్ణి, ఎందుకంటే వీళ్ళందరికీ దే దేవతలందరికీ హెడ్ ఇంద్రుడు కాబట్టి ఇంద్రుడిని, అందులో ఆయన అష్టదిక్పాలకుడు, అందుకని ఇంద్రుడిని అడిగాడు. ఇంద్రుడు అన్నాడు, నా వల్ల నేనేం చేయలేను, ఎందుకంటే దక్షుడు ఆయనకంటే ప్రోటోకాల్లో చాలా పెద్దవాడు. ఎందుకంటే దక్ష ప్రజాపతి సృష్టించినటువంటి వాడు, ప్రజాపతులు ప్రజాపతులు అనేవాళ్ళు ఈ దేవేంద్రుడి కంటే కూడా హైయెస్ట్ అనమాట ఇంకా. అందుకని అందులో బ్రాహ్మణుడు, ఆయన శాపానికి తిరుగుండదు, నేనేం చేయలేనయ్యా, నీ నిన్నేదైనా కాపాడగలిగినటువంటి వాళ్ళు ఇంకా పై హెడ్స్ అంతే, టాప్ బాస్లే వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నాడు. ఇలా ఆయన ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని వెళ్ళిన తర్వాత అందరూ చెప్పింది ఏంటంటే పరమేశ్వరుడే నిన్ను కాపాడగలడు, అందుకని పరమేశ్వరుడినే అడుగు అని చెప్పి అన్నారు. అన్న తర్వాత ఈయన బ్రహ్మగారిని విష్ణువుని వీళ్ళందరినీ వెంట పెట్టుకుని ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. ఏం చేయమంటావు అని.
నేను కూడా శాపాన్ని తీసేయటం అయితే తీసేయలేను, అయితే తరుణోపాయం అంటే ఒక అమెండ్మెంట్ ఏదైనా దీనికి దీనికి నివారణోపాయాన్ని నేను చెప్పగలను. అందుకని దాని నివారణ ఏంటంటే, నువ్వు ఏదైనా సరే దేవతలకైనా ఎవరికైనా సరే తరించాలి అంటే భూలోకమే.
హ్మ్.
ఆ దేవలోకాల్లో కానీ అక్కడ తరించడం అనేటటువంటిది అదే ఏదైనా ఇబ్బంది కనుక వస్తే కనుక మళ్ళీ దాన్ని ఆ ఇబ్బందిని అధిగమించి అక్కడ మారటానికి అక్కడ అంటే చేయడానికి ఏమీ లేదు అక్కడ. అందుకనే భారతదేశం కానీ భారతదేశంలో ముఖ్యంగా అన్ని దేశాల్లోకి మన దేశం కర్మభూమి అని చెప్తారు. అంటే ఏదైనా సరే ఇక్కడ చేసి మనం ఆ పాపము నుంచి మనం ప్రక్షాళన పొందవచ్చు, నివృత్తిని పొందవచ్చు. మళ్ళీ మిగిలిన దేశాలకి ఆ కర్మభూమిని ఏ దేశాన్ని చెప్పాల, ముఖ్యంగా మన దేశమే. ఎందుకంటే ఇది అటువంటి పుణ్యమైనటువంటి ప్రదేశం ఇది. అందువల్ల ఆయన వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు భూలోకానికి వెళ్ళి అందులో సౌరాష్ట్రం అనేటటువంటి ప్రాంతం, ఆ సౌరాష్ట్ర ప్రాంతానికి వెళ్ళి సముద్ర తీరంలో ఒక సైకతలింగాన్ని స్థాపించి నువ్వు అక్కడ నన్ను పూజించడం మొదలుపెట్టు.
హ్మ్.
ఎందుకంటే పూజించడం ఇవన్నీ కూడా భూలోకంలో చేస్తేనే నీకు ఫలితం.
హ్మ్.
దేవలోకంలో ఏమీ అక్కడ ఏమి పూజలు తపాలు ఇవేమి కుదరవు. అందుకని వెళ్ళి చెయ్యి. చేస్తే కనుక తప్పకుండా నీ వ్యాధి నుంచి నువ్వు మళ్ళీ బయటపడతావని చెప్పి చెప్పిన తర్వాత ఈయనప్పుడు ఆ సౌరాష్ట్ర అనేటటువంటి ప్రదేశానికి వచ్చి అక్కడ ఈయన ఒక సైకతలింగాన్ని అంటే ఇసుకతో చేసినటువంటి ఒక లింగాన్ని ఆయన స్థాపించి ఆ పరమేశ్వరుడికి అక్కడ తపస్సు చేయటం, పరమేశ్వరుని గురించి సోముడు అంటే చంద్రుడు తపస్సు చేయటం మొదలుపెట్టాడు.
బయటపడదు.
ఇలా చేసిన తర్వాత చాలా కాలం గడిచింది. గడిచిన తర్వాత ఇంకా ఈయన యొక్క తపస్సుకి మెచ్చుకుని ఆయన అక్కడ రావాల్సిన ఆయనకి ఆయన యొక్క దర్శనానికి ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే సాక్షాత్తు చంద్రుడైనా సరే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత భగవంతుడు పరీక్షిస్తాడు.
హ్మ్.
భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన పాపాలను ప్రక్షాళన చేసుకోవాలంటే పాపాలను ప్రక్షాళన చేసుకోవాలంటే దానికి తగినటువంటి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. ఎవరైనా సరే చంద్రుడైనా ఒక తప్పు చేశాడు కాబట్టి ఆ ప్రాయశ్చిత్తం జరగాల్సిందే. అందువల్ల కొంతకాలం తర్వాత, కొన్ని సంవత్సరాల తపస్సు తర్వాత ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత ఆయన సరే ఎందుకు ఆయనకి ఎందుకు వచ్చాడో తెలుసు, అయినా కూడా ఆయన వచ్చి అడిగాడు. అడిగిన తర్వాత ఈయన ఇబ్బంది ఈయనకి తెలుసు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, పూర్తిగా నీ ఇబ్బంది పోదు, ఇది లోక కళ్యాణం కోసం ఈ శాపం కూడా. అంటే మనకి దేవతలు ఇచ్చినటువంటి శాపాలన్నీ కూడా అందులో ఇవన్నీ ఇలాంటి శాపాలన్నీ కూడా ఏంటంటే అవన్నీ లోక కళ్యాణం కోసం జరిగాయి. ఈ శాపం అనేది కూడా నీకు దక్షుడు కోపంతో ఇచ్చినా కూడా ఇది నీకు ఉపయోగపడేది, లోకం అంతా కూడా ఉపయోగపడేది. ఇది ఏ రకంగా ఉపయోగపడుతుందంటే పదిహేను రోజులు నువ్వు క్షీణిస్తావు, పదిహేను రోజులు వృద్ధి చెందుతావు. ఆ క్షీణించినటువంటి పదిహేను రోజులు అమావాస్యగా పిలువబడుతుంది. నువ్వు వృద్ధి చెందినప్పుడు ఆ వృద్ధి చెందినటువంటిది పౌర్ణమిగా పిలువబడుతుంది.
అవును.
కాబట్టి నీకు ఈ రో ఈ శాపం నుండి ఈ రకంగా విముక్తి కలుగుతుంది. పూర్తిగా విముక్తి కలగదు, అంటే క్షీణిస్తుంటావు, అభివృద్ధి చెందుతుంటావు. అభివృద్ధి అనేది నా నేను ఇచ్చేటటువంటి వరం, క్షీణం అనేటటువంటిది ఆయన ఇచ్చినటువంటి శాపం. సో ఈ రకంగా ఈ రెండు పనిచేస్తాయి కాబట్టి నువ్వు ఆ రకంగా చెయ్యి అని చెప్పి ఆ చంద్రుడికి అనుగ్రహాన్ని ఇచ్చాడు.
ఈ విధంగా బాగుంది.
వెంటనే చంద్రుడు కూడా ఏమన్నాడంటే, చంద్రుడైనటువంటి నేనే నా పాపాన్ని పోగొట్టుకోవటానికి ఈ భూలోకానికి వచ్చి ఈ సౌరాష్ట్ర ప్రాంతంలో నిన్ను స్థాపించి నీకు పూజ చేసి తపస్సు చేస్తే కానీ నీ అనుగ్రహాన్ని పొందలేకపోయాను. కాబట్టి మానవులెంత, కాబట్టి వాళ్ళని కూడా నువ్వు ఇలా తరింపజేయాలంటే నువ్వే వచ్చి ఏ ఏ ప్రాంతంలో అయితే నువ్వు నాకు దర్శనమిచ్చావో ఆ ప్రాంతంలో నువ్వు కనుక స్థిర నివాసం ఏర్పరచుకుంటే, ఆ ప్రాంతంలో నువ్వు ఉండిపోతే కనుక మానవులందరూ కూడా వాళ్ళ తప్పిదాల నుంచి కానీ వాళ్ళ పాపాల నుంచి కానీ నిష్కృతి పొందుతారు. కాబట్టి ఆ రకంగా నేను మానవులందరికీ కూడా మేలు చేసిన వాడిని అవుతాను. చంద్రుడిగా నేను చేయలేనటువంటిది, అంటే నేరుగా మానవులకి చేయలేనటువంటిది ఈ రకంగా నేను మానవులకి ఒక సహాయం చేసినటువంటి వాడిని అవుతాను. కాబట్టి నాకు ఎలాగూ ఈ రకమైనటువంటి అనుగ్రహం ఇచ్చావు, దీంతో పాటే అనుగ్రహాన్ని నువ్వు నువ్వు ఈ ఏ లింగాన్ని అయితే నేను స్థాపించి నిన్ను పూజించానో దానిలో నువ్వు స్థిరంగా ఉండిపో. ఉండిపోతే కనుక మానవులందరూ కూడా వారి వారి వ్యాధుల నుండి విముక్తిని పొందుతారు అని చెప్పి అని చెప్పిన తర్వాత తప్పకుండా నీ కోరిక ప్రకారం నేను ఇక్కడ జ్యోతిర్లింగంగా వస్తాను అని చెప్పి ఆయన ఆశీర్వదించాడు. అప్పటి నుండి ఆ లింగంలో ఏ లింగాన్నైతే అక్కడ చంద్రుడు ప్రతిష్ఠించి దాన్ని అక్కడ తపస్సు చేశాడో అందులో ఈయన అంశ అనేటటువంటిది వచ్చి చేరింది. అప్పటి నుంచి ఆయన్ని సోమేశ్వరుడు, సోమనాథుడు, సోమేశ్వరుడు అనేటటువంటి పేరుతో పిలవటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాంతంలో వెళ్ళేటటువంటి భక్తులు కానీ, వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, క్షయ, కుష్టు మొదలైనటువంటి తీవ్రతరమైనటువంటి వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో, అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రంలో ఆ శివుణ్ణి పూజించడం ద్వారా, ఆ ప్రాంతంలో ఉండి స్నానము అవి అన్నీ కూడా చేయటం ద్వారా ఆ వ్యాధుల నుండి వాళ్ళందరూ కూడా నిష్కృతిని పొందారు అని చెప్పి మనకి ప్రమాణపూర్వకంగా నిరూపితమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి శివుణ్ణి దర్శిస్తున్నారు. అలాగే ఆ ప్రాంతంలో స్నానాదులన్నీ కూడా చేసి వారి రోగాల నుండి విముక్తి పొందుతున్నారు. కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగము ఈ సోమనాథేశ్వర లింగము అని చెప్పి, ఈ సోమనాథేశ్వర లింగము యొక్క విశిష్టతను గురించి మనకి కోటి రుద్ర సంహిత అనేటటువంటి ఖండంలో శివపురాణ అంతర్గతంగా చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.